ఎప్పుడైన తర్వాత రైల్వే భోజనంలో భారీ షాక్. ఆ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఈ భోజనంపై అయితే కనుక నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనా రైలులో హైజీన్? అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ వీడియో చూసి నెటిజన్లు షాక్. ఐఆర్సిటీసీ కూడా రియాక్ట్ అయింది ఈ వీడియోపై. అసలు ఏం జరిగింది ఏంటి అని చూస్తే, రైలులో ప్రయాణికులకు అందిస్తున్న ఆహార నాణ్యతపై మరోసారి నెటిజన్లు ప్రశ్నించారు. Amrit Bharat express one double six zero one ఈ ట్రైన్లో తీసిన ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. ఆ వీడియో ప్రకారం చూస్తే, సిబ్బంది వాడిన ఫుడ్ కంటైనర్లను రైలు సింక్ వద్ద కడిగి మళ్ళీ వాడకాన్ని సిద్ధం చేస్తున్న దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వీడియోను ఒక ప్రయాణికుడు రికార్డు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. అది చూసిన నెటిజన్లు షాకింగ్కి గురయ్యారు. ఇదేనా రైలులో హైజీన్ అంటూ పరిశుభ్రతపై రైల్వే అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక, మనకి అల్యూమినియం టైప్ ఫాయిల్ కంటైనర్స్లో రైల్వేలో ఫుడ్ అయితే ఇస్తూ ఉంటారు. అది ఫుడ్ తిన్న తర్వాత అయితే కనుక ఫాయిల్ మడత పెట్టో లేకపోతే నలిపి పక్కన పడేస్తారు. ఇంకా అవైతే రీయూజ్డ్ చేయడానికి కుదరదు. కాకపోతే ఇలా తినేసిన ఫుడ్ కంటైనర్లు మళ్ళీ వాళ్ళు ఫుడ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఏమన్నా మీ బాక్సెస్ ఉన్నాయని తీసుకొని వెళ్తూ ఉంటారు. అలా తీసుకువెళ్ళిన బాక్సులు కడిగి మళ్ళీ అందులో ఫుడ్ పార్సిల్ చేస్తున్నారు. ఇది ఒక ప్రయాణికుడు వీడియో తీయడంతో ఇప్పుడు వైరల్ అయిపోయింది. ఈ ఘటనపై అనేక మంది నెటిజన్లు రైల్వేకి ఫిర్యాదులు చేయగా ఐఆర్సిటీసీ వెంటనే స్పందించింది. ఆదివారం ట్విట్టర్ వేదికగా ఐఆర్సిటీసీ అధికారికంగా ప్రకటిస్తూ, ఈ ఘటనను చాలా తీవ్రంగా పరిగణించాం. సంబంధిత వెండర్ ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి తొలగించాం. లైసెన్స్ రద్దు చేసే ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతోంది. అదనంగా భారీ జరిమానా కూడా విధించామని వెల్లడించింది. ఈ ఘటనతో రైల్లో సరఫరా అవుతున్న ఆహారం పరిశుభ్రత నాణ్యతపై నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చో జరగకుండా రైల్వే అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక రైల్వేకి సంబంధించి ఐఆర్సిటీసీ అఫీషియల్గా ట్వీట్ కూడా చేసింది. Taking the matter very seriously, the vendor has been identified and removed with immediately effect. Action is being taken to cancel the licence of the licensee and a heavy fine has also been ఇంప్రో imposed అని చెప్పేసి రైల్వే ఐఆర్సిటీసీ సంబంధించి అఫీషియల్గా ట్వీట్ కూడా చేశారు.